జూన్ నెల ధనుస్సు రాశి వారి రాశి ఫలితాలు. ఈ జూన్ నెలలో ధనుస్సు రాశి వారు కొందరి చేతులలో మోసపోతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే అడుక్కునే స్థాయికి వెళ్తారు. మరి ధనుస్సు రాశి వారు ఏ విషయంలో మోసపోతూ ఉన్నారో, ఈ ధనుస్సు రాశి వారు ఈ జూన్ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, వీరికి ఈ నెల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ధనుస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశి వారు ధనము కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటూ ఉంటారు. ఆడా మగ అన్న తేడా లేకుండా అందరినీ సమంగా చూస్తారు. ధనుస్సు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అయితే జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారి ఆర్థిక పరిస్థితి విషయాలు. జూన్ రెండు వేల ఇరవై ఐదవ నెలలో ధనుస్సు రాశి వారి ఆర్థిక పరిస్థితి మితంగా మంచిగా ఉంటుంది. ఈ నెలలో ఆదాయానికి సంబంధించి కొంత స్థిరత కనిపిస్తుంది. గత కొన్ని నెలలుగా ఆర్థికంగా ఎదురైన ఒడిదుడుకులు ఇప్పుడు కొంతవరకు తగ్గుముఖం పట్టే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వేతన జీవులకు ఇంకొంత అదనపు ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారి ఆస్తి విషయాలు. ఆస్తి విషయాల్లో కొన్ని మంచి అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. జూన్ నెల రెండో భాగంలో గృహ నిర్మాణము, స్థలాల కొనుగోలు లాంటి పనులు చురుగ్గా సాగవచ్చు. కొంతకాలంగా స్థిరంగా ఉన్న ఆస్తి విక్రయానికి మంచి ధర వచ్చే అవకాశం ఉంది. వృద్ధ ఆస్తుల నుంచి లాభాలు రావచ్చు. బ్యాంక్ లోన్స్ లేదా హౌసింగ్ ఫైనాన్స్కి అప్లై చేయాలనుకుంటే మంచి అవకాశం. డాక్యుమెంట్లు పరంగా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ఆస్తులు, ఎక్స్పోర్ట్ బిజినెస్ వంటి అంశాల్లో ఉన్నవారు కొంత ఆలస్యానికి ఎదురవుతూ ఉంటారు. కానీ ఆగమనాలు నిలిచిపోవు. పనులు, ప్రభుత్వ సంబంధిత చెల్లింపులు ఆలస్యం చేయకుండా క్లియర్ చేసుకుంటే అనవసరమైన ఇబ్బందులు తలెత్తవు. ధనుసు రాశి వారికి ఆర్థిక పరంగా స్థిరత తీసుకువస్తుంది. కొంత జాగ్రత్త పాటిస్తే మంచి లాభాల దిశగా ప్రయాణించవచ్చు. స్థిరమైన ఆస్తులు కొనుగోళ్లు వంటి విషయాల్లో శుభప్రదమైన మార్గం ప్రారంభమవుతుంది. దైవ కృపతో మీ శ్రమ ఫలిస్తుందని ఆశించవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారి ఉద్యోగ విషయాలు. ఈ నెల మొదటి పక్షంలో కొంత ఒత్తిడి, పనిభారంతో కూడిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రాజెక్టుల ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీ పట్టుదల, కష్టపడి పనిచేసే స్వభావం కారణంగా సీనియర్ల ప్రశంసలు పొందగలుగుతారు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ విషయాల్లో ముందడుగు పడే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నవారికి మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొంత బాధ్యతలు, బదిలీ అవకాశాలు రావచ్చు. కొంతమందికి అనుకూలమైన స్థానంలో పనిచేసే అవకాశం దక్కుతుంది.
ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నవారు కొత్త ప్రాజెక్టుల ద్వారా తమ ప్రతిభను చాటుకునే అవకాశం పొందుతారు. సాంకేతిక రంగంలో IT, engineering వంటి పనిచేసేవారు స్వల్ప ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అవి మీ కెరియర్కు ఉపయోగపడతాయి. విద్యాభ్యాసం పూర్తయ్యాక ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న యువతకు ఈ నెలలో కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలు, రాత పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. సరైన ప్రిపరేషన్తో ముందుకు వెళ్తే ఉద్యోగం స్థిరత దక్కుతుంది. జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారి వ్యాపార విషయాలు. వ్యాపార రంగంలో ఉన్న వారికి జూన్ నెల ప్రారంభం కొంత మిక్స్డ్గా ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెంచాలన్న ఆలోచనలో ఉన్నవారు ఈ నెల రెండో వారం తర్వాత ఆలోచనలను కార్యరూపంలోనికి తేవచ్చు. కొత్త పార్ట్నర్షిప్లో జాగ్రత్త అవసరం. ఒప్పందాలు చేసే ముందు అన్ని నిబంధనలను బాగుగా పరిశీలించటం మంచిది. కొత్త వ్యాపార ప్రారంభానికి అనుకూల సమయం ఇది. ముఖ్యంగా online, digital marketing, home based business లాంటి రంగాల్లో ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పటికే వ్యాపారం చేస్తున్న వారు మార్కెటింగ్పై ఎక్కువ దృష్టి పెడితే మంచి ఫలితాలు దక్కుతాయి. లాంగ్ టర్మ్ కస్టమర్లను ఆకర్షించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించి కొన్ని సడన్ ఖర్చులు రావచ్చు. కానీ ఇవన్నీ భవిష్యత్తు లాభాల కోసం కావచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వారి కుటుంబ విషయాలు. ఈ నెలలో పాత కుటుంబ సమస్యలు కొంతవరకు పరిష్కారమవుతూ ఉంటాయి. కలహాలు, అభిప్రాయ భేదాలు తగ్గే సూచనలు ఉన్నాయి. ఇంటి సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయటం, ప్రత్యేక సందర్భాలు జరుపుకోవటం వలన కుటుంబంలో అనుబంధం మరింత బలపడుతుంది. వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఏ చిన్న ఆరోగ్య సమస్యను నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వైద్యం అందించాలి. దాంపత్య జీవితంలో కొన్ని చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. అయితే అవి తాత్కాలికమైనవే. ఈ నెలలో మీ భాగస్వామితో సరైన కమ్యూనికేషన్ ఉంచుకోవటం ఎంతో అవసరం. అనుమానాలు, కోపము, ఊహలు మీ అనుబంధాన్ని దెబ్బతీయవచ్చు. బంధాన్ని బలంగా ఉంచుకోవాలంటే మీరు ఓపిక, ప్రేమ, నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఏవైనా సమస్యలు ఉన్నా సహనంతో మాట్లాడితే అవి సులభంగా పరిష్కారం చేసుకోవచ్చు. కొత్తగా వివాహమైన దంపతులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబం నుంచి మద్దతు కూడా లభిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని గౌరవించటం ద్వారా మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇంకా పెళ్లిగాని వారికి ఈ జూన్ నెలలో వివాహ సంబంధాల విషయాల్లో కొంత ప్రయోజనం కలిగే సూచనలు ఉన్నాయి.
మాధ్యమాల ద్వారా, మిత్రుల ద్వారా లేదా కుటుంబ పరిచయాల ద్వారా మంచి సంబంధాలు రావచ్చు. సంబంధం అంగీకార దిశలో ఉంటే మంచి ముహూర్తాలు చూసి ముందుకు తీసుకువెళ్ళవచ్చు. అయితే ఫైనల్ నిర్ణయం తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో సంపూర్ణ చర్చ చేయటం మంచిది. సంబంధాల విషయంలో తొందరపడకుండా కాస్త సమయాన్ని తీసుకుని పరిశీలించి నిర్ణయం తీసుకుంటే మేలవుతుంది. సంతాన విషయాలకు వస్తే పిల్లల చదువు, అభివృద్ధి విషయంలో ఈ నెలలో కొంత మంచి పురోగతి కనిపిస్తుంది. వారు తమకు ఉన్న ప్రతిభను బయటపెట్టే అవకాశాలు లభిస్తాయి. కొంతమంది పిల్లలు విద్యలో ప్రావీణ్యం కనపరుస్తారు. కొన్ని పోటీ పరీక్షల ఫలితాలు, అడ్మిషన్లకు సంబంధించిన శుభవార్తలు వినిపించవచ్చు. తల్లిదండ్రులు పిల్లల అభిరుచులు, లక్ష్యాలు అర్థం చేసుకోవాలి. ఒత్తిడి వేయకుండా స్నేహపూర్వకంగా వారిని గైడ్ చేస్తే వారు మెరుగైన ఫలితాలను అందించగలుగుతారు. గర్భవతి అయిన మహిళలకు ఈ నెలలో కొన్ని ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవటము, సకాలంలో వైద్యులను సంప్రదించటం ద్వారా భద్రతగా ఉండవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్దవిగా మారకుండా ముందుగానే చూసుకోవాలి. ఆహారము, విశ్రాంతిపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటే మానసికంగా కూడా శాంతంగా ఉండగలుగుతారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు విద్యా సంబంధిత విషయాలు. ఈ నెల విద్యార్థులకు కొన్ని పరీక్షలు, పోటీ పరీక్షల సిద్ధతల కారణంగా ఒత్తిడి అనిపించవచ్చు. అయినా ధనుసు రాశి వారికి విద్యపై ఆసక్తి ఉండటం వల్ల వారు పట్టుదలతో ముందుకు సాగుతారు. ఈ నెలలో గమనించదగ్గ విషయం ఏమిటంటే మీరు ఎంత ప్రయత్నిస్తే అంత ఫలితం వచ్చే కాలం ఇది. ముఖ్యంగా గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, సాంకేతిక విద్యలో ఉన్నవారు తమ ప్రాజెక్టులు, ఇంటర్న్షిప్లు పూర్తి చేయటంలో విజయం సాధిస్తారు. విదేశాలలో చదువు కొనసాగించుకోవాలనుకునేవారు లేదా స్కాలర్షిప్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెలలో కొన్ని శుభవార్తలు అందే అవకాశం ఉంది. అప్లికేషన్లో చురుకుగా పాల్గొనాలి. కోచింగ్ తీసుకునేవారు మరింత కృషి చేయాలి. ఈ సమయంలో గమనించే విషయం, జూన్ నెలలో గమన శక్తి బాగుండే అవకాశం ఉంది. కానీ మనసు దుర్బలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ప్రతిదాని పట్ల శ్రద్ధగా ఉండాలి. జూన్ రెండు వేల ఇరవై ఐదు రాజకీయాలు మరియు సామాజిక పరంగా ఎలా ఉందో చూసుకుందాము. ధనుసు రాశిలో జన్మించిన వారు రాజకీయాల్లో పాల్గొనేవారు అయితే ఈ నెలలో కొన్ని కొత్త అవకాశాలు తలుపు తట్టవచ్చు. పార్టీ పెద్దల మద్దతు లభించే అవకాశం ఉంటుంది. మీరు గతంలో చూపిన కృషి ఇప్పుడు గుర్తింపు పొందుతుంది. నాయకత్వం చూపించాల్సిన బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు, విశ్వాసాన్ని గెలుచుకోవడానికి మీరు చేసిన సేవా కార్యక్రమాలు కీలక పాత్ర పోషిస్తాయి. కొంతమందికి రాజకీయంగా మిత్రుల నుంచి అసహాయత లేదా వ్యతిరేకత ఎదుర్కోవచ్చు. కానీ మీరు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తే ఆ పరిస్థితులను నయం చేయవచ్చు. సామాజిక రంగాల్లో సేవా కార్యక్రమాల పట్ల శ్రద్ధ పెడితే మంచి గుర్తింపు లభిస్తుంది. స్థానిక న్యాయకత్వం, సంఘ సేవా కార్యక్రమాల్లో ముందుండాలనుకునే వారికి ఇది మంచి సమయం. జూన్ రెండు వేల ఇరవై ఐదు కోర్టు కేసులు, న్యాయపరమైన అంశాల విషయానికి వస్తే మీరు న్యాయ సంబంధిత వ్యవహారాలలో ఉన్నవారైతే జూన్ నెలలో కొంత ఊరట లభించే సూచనలు ఉన్నాయి. గత కొన్ని నెలలుగా నిలకడగా ఉన్న కేసులు ఇప్పుడు కొంతమేర తేలే అవకాశం ఉంటుంది. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ సరైన న్యాయ సలహాలు తీసుకుని వ్యవహరించాలి. పాత ఆస్తి వివాదాలు, కుటుంబ సంబంధిత న్యాయపరమైన విషయాలు ఇప్పటి వరకు లేవనెత్తబడి ఉంటే ఈ నెలలో వాటి పరిష్కారానికి మంచి మార్గం ఏర్పడుతుంది. డాక్యుమెంట్లు, రికార్డులు పక్కాగా ఉన్నాయో లేవో తప్పకుండా చూసుకోవాలి. ప్రభుత్వ అధికారుల సహకారంతో పనులు చక్కగా నడిపించగలుగుతారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ నెల ధనుసు రాశి వారికి జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, డిప్రెషన్, మూర్ఛ తదితర సమస్యలు కొందరిని వేధించే అవకాశాలు ఉన్నాయి. జూన్ నెల ప్రారంభంలో శరీరంలో అలసట, నిద్రలేమి వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇది పని ఒత్తిడి వల్ల కావచ్చు. అలాంటప్పుడు విశ్రాంతి తీసుకోవటం, యోగా, ధ్యానం చేయటం మంచిది. గత నెల నుంచి ఉన్న ఆరోగ్య సమస్యలు తిరిగి ఉత్పన్నమయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా రక్తపోటు, డయాబెటీస్, జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్ మెడికల్ చెకప్ చేయించుకోవటం ద్వారా ప్రమాదాలను ముందుగానే నివారించుకోవచ్చు. పనిలో మునిగిపోయి శరీరాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ నెలలో గాలి మార్పుల వల్ల జలుబు, గొంతు ఇన్ఫెక్షన్ లాంటి చిన్న ఆరోగ్య సమస్యలు చుట్టేస్తాయి. వేళకు తినటం, మంచి నిద్ర, సరైన వ్యాయామం కొనసాగించటం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. పెద్ద వయసు వారు గుండె సంబంధిత ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ధనుసు రాశి వారు ఈ నెల కొన్ని పరిహారాలు చేస్తే మరిన్ని మంచి శుభవార్తలను వినగలుగుతారు. ధనుసు రాశి వారు ఈ నెలలో వచ్చే గురువారాలు గురుగ్రహానికి పూజలు చేయాలి. దత్తాత్రేయ స్వామిని పూజించాలి. గోసేవ చేయాలి. ఆదివారం సూర్య నమస్కారం చేసుకోవాలి. మరి ధనుసు రాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఐదు, ఏడు, పన్నెండు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, పది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై. ఇవి ధనుసు రాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు.